పందెం ఈ మాట వినగానే మనకు కోళ్ళ పందాలు గుర్తుకొస్తాయి. ఆ తర్వాత క్రికెట్ బెట్టింగ్లు కళ్ళ ముందు కదలాడతాయి. కానీ ఏపీలో అప్పుడే మరోసారి సంక్రాంతి వచ్చేసింది. ఏ జిల్లాలో చూసినా, ఏ ఊళ్ళో చూసినా పందెం రాయిళ్ళు జోరుగా పందెలు కాస్తున్నారు. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లను మించి బెట్టింగ్లకు సిద్ధమవుతున్నారు. ఈ పందాలు బెట్టింగులు ఎందుకో అర్థమైందనుకుంటా. ఎస్, మీరు ఊహించింది నిజమే. ఇటీవలే పూర్తయిన ఎన్నికల నేపథ్యంలో ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎవరు సీఎం అవుతారు, నియోజకవర్గాల వారీగా ఎవరు ఎమ్మెల్యేగా గెలుస్తారు, ఎంపీ ఎవరవుతారు, అంతేకాదు అభ్యర్థులు పార్టీలు గెలుపు ఖాయమనుకున్న నియోజకవర్గాల్లో మెజార్టీ ఎంత అనే విషయంలోనూ జోరుగా బెట్టింగులు నడుస్తున్నాయి. నియోజకవర్గాల వారీగా పోలైన ఓట్లు అంచనా వేస్తూ పందాలు కాస్తున్నారు. మా అభ్యర్థి గెలుస్తాడంటే మా అభ్యర్థి గెలుస్తాడంటూ లక్షలు పందాలు కాస్తున్నారు. ఎక్కువగా నియోజకవర్గాల్లో రహస్యంగా ఈ బెట్టింగ్లు జరుగుతున్నాయి. ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల వరకు బెట్టింగ్లు కాశారని తెలుస్తుంది. ముందుగానే ఒప్పందాలు రాసుకొని మరీ బెట్టింగ్ రాయిళ్ళు బెట్టింగ్కు దిగుతున్నారు. చాలా వరకు సర్వేలు కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని తేల్చాయని, దీంతో మెజార్టీపై పందాలు వేసుకుంటున్నారు. అయితే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది కూటమి కాబట్టి ఆ కూటమిలో సీఎం ఎవరవుతారు, చంద్రబాబు నాయుడు అవుతారా లేకపోతే పవన్ కళ్యాణ్ అవుతారా అనే అంశంపై కూడా కోట్ల రూపాయల్లో కూడా బెట్టింగ్లు సాగుతున్నట్లు సమాచారం. సో మరి ఈ బెట్టింగ్లు మరో పదిహేను రోజుల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. జూన్ నాలుగు వరకు ఈ బెట్టింగ్లు సాగుతుంటాయి. సో మరి ఈ బెట్టింగ్లకు అనుగుణంగా ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అనేది కూడా తేలాల్సి ఉంటుంది.